పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి మేనిఫెస్టోలు లేదు ఈబీసీ నేస్తం ఉంది మేనిఫెస్టోలు లేదు ఇటువంటి అనేకం ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం మేనిఫెస్టోలు లేదు పిల్లలకు విద్యా కానుక్క మేనిఫెస్టోలు లేదు పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలు లేదు ఇటువంటి అనేకం ముప్పై ఒక్క లక్షలు ఇళ్ళ పట్టాలు మేనిఫెస్టోలు లేవు అనేకం చేశాం ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటి ఈరోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి చేయగలిగినవి మాత్రమే జగన్ చెప్తాడు అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తాడు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా పేదవాడికి మంచి చేసే విషయంలో జగన్కున్న ప్రేమ చంద్రబాబు కాదు కదా ఇంకా ఎవ్వరికీ కూడా ఆ ప్రేమలు ఉండవు చంద్రబాబు నాయుడికైతే ప్రేమ ఉండదు అది వేరే విషయం ఇంకా ఎవ్వరికి కూడా అటువంటి ప్రేమలు ఉండవు ఈ మాటలు నేను చెబుతూ మన మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలు కొన్ని కొన్ని నేను ప్రస్తావిస్తా ఈసారి కూడా మన మేనిఫెస్టో ఎప్పటిలాగానే కేవలం రెండు పేజీల మేనిఫెస్టో ఇంతకుముందు ఇది మన మేనిఫెస్టో ఇప్పుడు ఇది మన మేనిఫెస్టో ఈ మాదిరిగా ఈ మాదిరిగా మన మ్యానిఫెస్టో ముఖ్యమైన అంశాలు అదే కాపీ కొంచెం పెద్ద ఆల్ఫబెట్స్లో ఉంటుందని చెప్పి కొంచెం నింట్లేకపోతాం అదే కాపీని అది చిన్న చిన్న సైజ్ అక్షరాలు ఇది పెద్ద సైజ్ అక్షరాలు గమనిస్తే మనం పెట్టిన నవరత్నాలకు సంబంధించిన మనకు సంబంధించిన గమనిస్తే విద్య ముఖ్యమైన అంశాలు ఈ మాత్రం పైన చెప్తా విద్య అమ్మఒడి ట్యాబులు విద్యా కానుక గోరుముద్ద ఇంగ్లీష్ మీడియం డిజిటల్ బోధన వైద్యం విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ ఆరోగ్య ఆసరా విలేజ్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టర్లు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు జగనన్న ఆరోగ్య సురక్ష వ్యవసాయం రైతు భరోసా ఆర్బీకేలు ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ పంట రుణాలు పగటి పూటే తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సమయానికి ఇన్పుట్ సబ్సిడీ సమయానికే ఇన్పుట్ సబ్సిడీ ఉన్నత విద్య జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీఎంబర్స్మెంటు జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు నాడు నేడు స్కూళ్ళు నాడు నేడు హాస్పిటల్సు పేదలందరికీ ఇల్లు అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు ఇల్లు మహిళ సాధికారత చేయూత కాపు నేస్తాం ఈబీసీ నేస్తం సున్నా వడ్డీ సున్నా వడ్డీ సామాజిక భద్రత పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అభివృద్ధి మౌలిక వసతులు సుపరిపాలన నిర్మిస్తా ఉన్న నాలుగు పోట్లు ఫినిషింగ్ ఫిషింగ్ హార్బర్లు ఫినిషింగ్ ఎయిర్పోర్ట్లు వాటి విస్తరణ ఫినిషింగ్ ఇండస్ట్రియల్ కారిడార్లు ఫినిషింగ్ నోట్స్ ఇండస్ట్రియల్ నోట్స్ ఫినిషింగ్ ప్రాధాన్యత క్రమంలో జలయజ్ఞం ఫినిషింగ్ గ్రామ వార్డు సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ ఇది బై అండ్ లార్జ్ దీనికి సంబంధించిన సమరీ ఇక ఈచ్ స్కీముకు సంబంధించి డెప్త్లోకి పోయే అంశాలు లోపల ఉంటాయి సో ఒక డెప్త్ లేకపోయే అంశాలు లేక ఒకసారి మనం పోతే మహిళలు నా అక్క